దేనికి లొంగని స్త్రీ దీనికి లొంగుతుంది. అసలు పురుషులు లేకపోతే ఆడవాళ్ళు తమ శరీర భాగాలకు బయటకు కనబడేలా దుస్తులు ధరిస్తారా? లిప్స్టిక్లు, మేకప్లు పూసుకుంటారా? శృంగార కోరికలు పురుషుడికి మాత్రమే కాదు, స్త్రీలకు కూడా అవసరమే. కాకపోతే స్త్రీ కోరిక ఉన్నా బయటపడదు. పురుషుడు మాత్రం పిచ్చి పట్టినట్లు స్త్రీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఒక స్త్రీ కోసం పురుషుడు పడరాని పాట్లు మొత్తం పడతాడు, పిచ్చివాడవుతాడు. కానీ స్త్రీలు పిచ్చివాళ్ళు అవ్వరు. పురుషుల కోసం తిరగరు. ఎందుకంటే వారి కోసం వద్దన్న మంది పురుషులు తిరుగుతూ ఉంటారు కాబట్టి. ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అసలు ఎలాంటి స్త్రీ అయినా మీతో ఉండాలి, మీ ప్రేమకు బానిస అవ్వాలి, మిమ్మల్ని ఇష్టపడాలి అంటే మాత్రం ఇవి మీ దగ్గర తప్పకుండా ఉండాల్సినవే. అవి ఇవే. కామానికి లొంగని స్త్రీ డబ్బుకు లొంగుతుంది. డబ్బుకు లొంగని స్త్రీ అబద్ధాలకు లొంగుతుంది. అబద్ధాలకు లొంగని స్త్రీ డ్రెస్ మెయింటైన్, సొల్లు మాటలు పడిపోతారు. మంచి గుణం కలిగిన స్త్రీలు దేనికి లొంగరు. ఒక అందమైన స్త్రీ కనబడితే మాట్లాడేవాళ్ళు ఎంతమంది, కదిలించి ఇంప్రెస్ చేసేవాళ్ళు ఎంతమంది, ప్రపోజ్ చేసే వాళ్ళు ఎంతమంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంతోమంది పురుషులు ఒకే రోజు ఒకే అమ్మాయికి సైట్ కొడుతూ ఉంటారు, ఒకరికి తెలియకుండా ఒకరు. ఇది ఎప్పుడైనా గమనించారా మీరు? నువ్వు ఇప్పుడు వచ్చి ఈ అమ్మాయి చాలా బాగుంది, నన్నే చూస్తుంది, నేనే తోపు అనుకుంటావు. పురుషుడు స్త్రీల కోసం వేసే వేషాలు అతని బాగు కోసం వేస్తే అతను ఎంతో బాగుపడతాడు.